అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. ఈరోజు మనం కొన్ని బైబిల్ వాక్యాలను చూద్దాము. ముందుగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం ఏమనుందో చూద్దామండి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను. కాబట్టి జనులందరూ ఏమని నమ్మాలని క్రీస్తు అనుకుంటున్నారండి? తాను పంపబడినవాడు, తనని పంపినవాడు ఉన్నాడు, అతను తండ్రి అని జనులు తెలుసుకోవాలని ఆయన ఈ మాటలు అన్నారు. ఇందులో మనకి ఇంకొక విషయం కూడా తెలుస్తుందండి. అదేంటంటే, ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. కాబట్టి మన మనవి వినగలవాడు ఎవరు అంటే కేవలం దైవం మాత్రమేనండి. ఈ విషయం స్వయంగా యేసుక్రీస్తు వారే చెప్పారు. కాబట్టి ఆయన కన్నులు పైకెత్తి ఆ తండ్రినే అర్థించారు, ఆయననే ప్రార్థించారు. ఇప్పుడు మరొక బైబిల్ వాక్యం చూద్దామండి. అదేంటంటే హెబ్రీయులకు వ్రాసిన పత్రిక, హెబ్రీయులకు ఐదవ అధ్యాయం ఏడవ వచనం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తనను మరణము నుండి రక్షిం రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలి. అవేంటంటే, శరీరధారి అయి ఉన్న దినములలో అన్న ఈ వాక్యాన్ని చూసి దేవుడు శరీరధారణ చేసి క్రీస్తుగా వచ్చారు ఆ దినములలో అని అర్థం చేసుకుంటున్నారండి. కానీ కాదండి, యేసుక్రీస్తు వారు ఈ ప్రపంచంలోకి రాకముందు, ఈ భూమి మీదకి రాకముందు దేవుని వద్ద ఉండేవారు కదా. కాబట్టి ఆయన శరీరధారణ చేసి వచ్చిన దినములలో అని అర్థమే తప్ప దేవుడు శరీరధారణ చేశాడు అని ఎంత మాత్రము కాదండి. మీరు వాక్యాన్ని గమనించాలి. దేవుడు అప్పచెప్పిన పని నిమిత్తము ఆయన శరీరధారణ చేసి యేసుక్రీస్తుగా వచ్చిన దినములలో ఆయన ఏమన్నారండి? మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తనను మరణము నుండి రక్షింపగలవానికి మొరపెట్టుకున్నారాయన.
మరి యేసుక్రీస్తుని మోడల్గా తీసుకున్నాము, ఆయన అనుసరిస్తున్నాము అనుకుంటున్న వారు కూడా చేయవలసిన పని అదే కదండి. కష్టాలు ఎదురైనప్పుడు కన్నీళ్లతోనూ దుఃఖంతోనూ మహారోదనముతోనూ యేసుక్రీస్తు వారు ఎలా అయితే ఆ రక్షింపగల సామర్థ్యము గల ఆ తండ్రికి మొరపెట్టుకున్నారో, ఆయననే అర్థించారో, ఆయననే ప్రార్థించారో, అదే విధంగా క్రీస్తుని అనుసరిస్తున్నాము అని చెప్పుకుంటున్న వారందరూ కూడా తమకి కష్టాలు ఎదురైనప్పుడు యేసుక్రీస్తు వారు ఏ తండ్రిని అర్థించారో అదే తండ్రిని, అంటే ఆ దైవాన్ని అర్థించాలి, ప్రార్థించాలి. అంతే తప్ప యేసుక్రీస్తు వారిని ప్రార్థించమని లేదండి. ఇంకొక విషయం, కష్టాలు ఎదురైనప్పుడు కృంగిపోకూడదు, ఇక ఆత్మహత్య తప్ప గత్యంతరం లేదు అనుకోకూడదు. దేని నుంచైనా విడిపించగల శక్తి సామర్థ్యాలు గల దేవుడున్నాడు. ఆయన ఈ కష్టాల నుంచి మనల్ని తలుచుకుంటే గట్టెక్కించగలడు. కాబట్టి ఆయననే ఆశ్రయించాలి అనే విషయం అర్థమవుతుందండి. తర్వాత ఇప్పుడు ఇంకో వాక్యం చూద్దామండి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చూద్దామండి. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా నుండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఇక్కడ కూడా మనం కొన్ని విషయాలు గమనించాలండి. యేసువారు మహాదుఖంలో ఉన్నారు, మరణమగునంతగా దుఃఖిస్తున్నారు. ఆ సమయంలో ఆయన చేసినది ఏంటండి? ఈ కష్టాన్ని నా యొద్ద నుండి సాధ్యమైతే తప్పించు తండ్రి అని ఆ దైవాన్ని వేడుకున్నారు. ఇంకా అది నీ చిత్త ప్రకారమైతే, నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే చెయ్యి అని చెప్పి కూడా అడిగారండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని పంపించిన వాడికి తెలుసు, ఒక ప్రయోజనార్థం ఆయన యేసును పంపించారు కాబట్టి యేసువారికి ఎటువంటి పరిస్థితి రావాలి, వస్తుంది అనేది ఆ దైవానికి తెలుసు కాబట్టి యేసుక్రీస్తు వారు దానిని గుర్తించి ఆ దైవానికే వదిలివేశారండి. కానీ ఆయనకి దుఃఖమైతే ఉంది కాబట్టి ఆ దుఃఖాన్ని సాధ్యమైతే తప్పించమని, దుఃఖాన్ని తప్పించగల, రక్షించగల, మరణము నుంచి రక్షించగల ఆ సర్వశక్తివంతుడైన దైవానికి ఆయన మొరపెట్టుకున్నారు. మరి యేసుక్రీస్తును అనుసరిస్తున్నాము అనుకునే వారు కూడా చేయవలసినది ఇదేనండి. కష్టాలు ఎదురైనప్పుడు ఆ దైవాన్నే ఆరాధించాలి, ప్రార్థించాలి, అర్థించాలి. ఎలా అయితే యేసుక్రీస్తు వారు అర్థించారో అలాగున. ఇంకా ఈ పరిస్థితులన్నీ కూడా దేవుని చిత్త ప్రకారం జరుగుతాయి కాబట్టి ఆ దేవునిని కనుక మనం ప్రసన్నం చేసుకోగలిగితే ఈ పరిస్థితుల నుంచి, దుస్థితుల నుంచి తప్పించగలవాడు ఆయనే. కాబట్టే ఆయననే ఆశ్రయించమని శాస్త్రాలు చెప్తున్నాయండి. అంతే తప్ప దైవానికి మనం ఆరాధించినా ఆరాధించకపోయినా నష్టం ఏమీ లేదు, కొరత ఏమాత్రమూ ఉండదు. ఎందుకు తననే ఆరాధించమంటున్నాడు అంటే, తనని అర్థిస్తే తను వినగలవాడు, గ్రహించగలవాడు, తీర్చగలవాడు, సాధ్యము చేయగలవాడు తనొక్కడు మాత్రమే. కాబట్టే ఆయనని అర్థిస్తే మనకి ప్రయోజనం ఉంటుంది కాబట్టే ఆయనను అర్థించమన్నాడు తప్ప మరి ఏ స్వార్థము ఆయనకి లేదండి. ఇతరులను అర్థిస్తే ఎందుకు వద్దన్నాడు అంటే ప్రయోజనం ఏమీ ఉండదు కాబట్టి. తర్వాత ఇప్పుడు ఇంకో వాక్యం చూద్దామండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దామండి. పిరికివారును, అవిశ్వాసులును, అసహ్యులును, నరహంతకులును, వ్యభిచారులను, మాంత్రికులును, విగ్రహారాధకులును, అబద్ధీకులందరును అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. కాబట్టి ఇక్కడ వర్ణించబడిన వీరందరూ కూడా దైవాజ్ఞకి విరుద్ధంగా చేసినవారు, దైవాన్ని తప్ప ఇతరులను ఆరాధనీయులుగా చేసుకున్నవారు, ఆయన వద్దన్న కార్యాలు చేస్తున్నవారు. ఇటువంటి వారికి ఎటువంటి శిక్ష పడుతుందో, దాని నుంచి ఎలా తప్పించుకోవాలో అన్నది ఈ వాక్యంలో తెలుస్తుందండి. కాబట్టి ఇటువంటి వద్దన్న పనులు చేసిన వారికి మరణమే, నరకమే.
అని ఈ వాక్యం ద్వారా తెలుస్తుందండి. మరి వీటి నుంచి తప్పించగలవాడికి మొరపెట్టుకోవడం ద్వారా, ఆయన ఆజ్ఞాబద్ధుడు అవ్వడం ద్వారా, ఆయన వద్దన్న పనులు మానివేయడం ద్వారా, ఆయనని మాత్రమే దేవునిగా ఆరాధించడం ద్వారా కష్టాల నుంచి, కడగండ్ల నుంచి మనం దూరం అవుతాము. మన నుంచి కష్టాలని దూరం చేయగల శక్తి గలవాడికి మాత్రమే మన ప్రార్థన చేసినప్పుడు ఆయనే ఈ కష్టాల నుంచి మనకి విముక్తి కలిగిస్తారు. అంతే తప్ప ఈ పరిస్థితులకి భయపడి ఆత్మహత్యా సదృశమైన ఆలోచనలు చేయకూడదు అని అర్థమవుతుందండి. కనుక దేవుడు వద్దన్న కార్యాలు చేసిన వారికి నరకము అని గుర్తించాలి. దేవుడు చెప్పినట్లుగా వినాలి. ఇంకా అలా విన్నా కూడా పరిస్థితులు ఇలా ఉన్నాయి ఏంటి అంటే దేవుడు పరీక్షిస్తున్నాడు అని గుర్తించాలండి. ఇది ఎక్కడుంది అంటే ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము మూడవ వచనంలో ఉందండి. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. అర్థమైంది కదండి. భగవంతుడు తన మాట మనం వింటామో వినమో అని పరీక్షించడం కోసం ఈ పరీక్షను మనకి ఎదురయ్యేలా చేశారు. ఎటువంటి గడ్డు పరిస్థితుల్లోనైనా మనం ఆయననే శరణుజొచ్చాలి తప్ప ఇతరములను ఆశ్రయించకూడదు, ఆరాధించకూడదు, అర్థించకూడదు. ఇతరులు ఎవరైనా ఎందుకు అర్థించకూడదు, తనని మాత్రమే ఎందుకు అర్థించాలి అని దేవుడు చెప్పడంలో ఎటువంటి స్వార్థము లేదండి. కారణం ఏంటి? ఎవరిని ఆరాధిస్తే ఈ కష్టాల నుంచి మనం గట్టెక్కగలమో, ఎవరు ఈ కష్టాల నుంచి మనల్ని గట్టెక్కించగల శక్తి సామర్థ్యాలు కలవాడో ఆయనని మనం అడిగితేనే కదా ప్రయోజనం నెరవేరేది. ఇటువంటి శక్తి సామర్థ్యాలు కేవలం దైవానికే కదా ఉన్నాయి. కాబట్టే ఆయన తనని మాత్రమే ఆరాధించమని చెప్పడం జరిగిందండి. అంతే తప్ప ఎవరిని ఆరాధించినా పర్వాలేదు అని ఆయన ఎప్పుడూ చెప్పలేదు, ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. కేవలం మనందరినీ పుట్టించి మన కోసం ఈ సృష్టిని సృజించి ఈ మాయా ప్రకృతిని ఏర్పరిచి దీనిని దాటి వచ్చిన వారి కోసం గొప్ప అనంతమైన బహుమతిని సిద్ధం చేసి ఉంచినవాడు ఒకే ఒక్కడు. ఆ ఒక్కడినే బైబిల్ పరిభాషలో యెహోవా అన్నారు తప్ప యెహోవా అంటే కేవలం క్రైస్తవుల దేవుడు కాదండి. ఇది మనం గమనించాలి. నేను మరీ మరీ విన్నవిస్తున్న విషయం ఏంటంటే, అందరికీ దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడినే అనేక మంది అనేక విధాలుగా పిలిచారు, కానీ పేరుకొక దైవం లేడు, ఉన్నాడు అనడం శాస్త్ర విరుద్ధం అవుతుంది. కాబట్టి మీ దేవుడు మా దేవుడు అనడం అర్ధరహితం. అందరికీ దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడినే యెహోవా అని బైబిల్లో పరిచయం చేయడం జరిగింది. కాబట్టి ఈ గ్రంథాన్ని ఫాలో అయ్యేవారు, క్రీస్తుని అనుసరించేవారు చేయవలసిన పని ఏ విధంగా అయితే క్రీస్తు తనకి కష్టం ఎదురైనప్పుడు కన్నీళ్లతోనూ మహారోదనంతోనూ ఆ దైవాన్నే యాచించారో, ఆ దైవానికే మొరపెట్టుకున్నారో, అదే దైవానికి కష్టాలు ఎదురైనప్పుడు, ఇంకా కష్టాలు ఎదురు కానప్పుడు కూడా, అంటే నిరంతరము ఆయన ఆజ్ఞాబద్ధుడై ఆయన ఆజ్ఞాపాలన చేస్తూ ఆయనకే భయపడుతూ, ఇది ఆయన పరీక్ష కాబట్టి ఆయనని ఆశ్రయించినప్పుడు ఈ పరీక్ష నుంచి మనల్ని విజయవంతంగా బయటికి తీసుకురాగలవాడు ఆయన అనే విశ్వాసంతో, అంటే అదే పూర్ణాత్మ పూర్ణ హృదయంతో అని చెప్పడం జరిగిందండి. కాబట్టి పూర్తి విశ్వాసం, పరిపూర్ణ విశ్వాసం ఆయన మీద ఉంచి ఆయనని అర్థించాలి. అర్థించేటప్పుడు మీరు క్రైస్తవులైతే యెహోవా, తండ్రి, ప్రభువా అని మీ ఇష్టం వచ్చిన పేరుతో పిలుచుకోండి. ఆ పేర్లన్నీ కూడా యేసుక్రీస్తు వారు పిలిచిన పేర్లు, గమనించండి. కానీ యేసుక్రీస్తు వారిని దేవుడు అని ఆయనని పిలవకూడదు. ఇది కండిషను. కాబట్టి కష్టాలు ఎదురైనప్పుడు ఎవరిని అర్థించాలి, ఆపద నుంచి గట్టెక్కించమని ఎవరిని ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి అంటే యేసుక్రీస్తు వారిని మోడల్గా తీసుకుని ఆయన ఎలా ప్రార్థించారో అలా ప్రార్థించండి. దేవుడు అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.